చాలాసార్లు నిర్బంధం ప్రకటితంగా కనిపించే నిర్బంధమే అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అప్రకటితంగా ఉండేటటువంటి నిర్బంధము ఎంత అతలాకుతలం చేస్తుంది అనేది అనుభవించేటటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఒక్కోసారి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా కష్టం అవుతుంది. నిర్బంధాన్ని మనము అంటే ఖచ్చితంగా ఎవరి మీద నిర్బంధం ఉండకూడదనేది ఒక సాధారణమైన సూత్రం అది. కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే స్పెసిఫిక్గా కొన్ని రాజకీయ అభిప్రాయాల మీద మాత్రమే బలమైనటువంటి నిర్బంధం ఉంది. అది అర్థం చేసుకోవాలి. నిర్బంధం అందరి మీద లేదు, కొన్ని రాజకీయ అభిప్రాయాల మీద దాని పేరు మీద నడుస్తుంది. అంటే ఇరవై రోజులు అధికారం మారంగానే మార్పు జరుగుతుందని నేనైతే అసలు ఇంకా ఆ ట్రాన్సిషన్లోకే రాలేదు. ఆ పూర్తిగా అంత తొందరగా నిర్ణయాలు మారిపోతాయని, వ్యవస్థలు మారిపోతాయని చెప్పి. అధికారం మారింది కానీ వ్యవస్థ మారలేదు కదా. మనం చేయవలసినటువంటి దాంట్లో ఆ వ్యవస్థలని ఎట్లా మార్చగలుగుతాము, వాటిలో చిన్న మార్పైన ఎట్లా తీసుకురాగలుగుతాము అనేది ఆలోచించాలి. నా నా వరకు ఏమనిపిస్తుంది అని అంటే మన కార్యాచరణ అనేటటువంటిది రకరకాలుగా ఉండాలి, ఒకే రకంగా ఉండకూడదు. ఒక రౌండ్ టేబుల్తోనో, ఎందుకంటే ఇంతకు ముందు గోపీనాథ్ మీద పెట్టినటువంటి కేసు సందర్భంగా కూడా ఇక్కడే సమావేశం జరిగింది. సమావేశం జరిగినప్పుడు కొంత రకరకాలుగా పనిచేయాలి అనేటటువంటిది అనుకున్నాము. మరి అది ఎంతవరకు ముందుకెళ్ళింది అనేది తెలియదు. బహుశా మరి ఆ వైపుగా మనం కార్యాచరణలోకి వెళ్లకుండా సాధ్యం కాదు. చాలామందిని కలుపు, ఇందాక మరి తను మాట్లాడుతూ కూడా ఆ పేరు మీద చాలామంది మీద నిర్బంధం పెరుగుతుంది. నిజమే, ఎంత నిర్బంధం పెరుగుతుంది అని అంటే, నేను దిశ ఎన్కౌంటర్ సందర్భంలో కమిషన్ ముందు టెస్టిమోనీ ఇస్తూ ఉంటే అవతలి పక్షం లాయర్లు వేసినటువంటి ముద్ర ఏంటంటే నా మీద ఈమె maoist పార్టీకి సంబంధించిన ఆమె అని చెప్పి ఇంత డైరెక్ట్గానే చెప్పారు వాళ్ళు, ఆ మాట్లాడుతూ ఉన్నారు. నేను అది ఇప్పుడు నేను అక్కడ అది కౌంటర్ చేయాలి, నేను కాదు అని చెప్పి నేను కౌంటర్ చేయాల్సిన పరిస్థితి. అంటే ఆ రాజకీయ పార్టీతో మనము అంగీకరిస్తామా లేదా అనేటటువంటిది కాదు, కానీ ఆ పేరుతో ఒక భావ ప్రకటనను కూడా వ్యతిరేకించేటటువంటి వ్యవస్థ తయారైపోతున్నప్పుడు ఆ ఆ వ్యవస్థలని అర్థం చేసుకోవడం అనేటటువంటిది చాలా కష్టం అవుతుంది. ఉదాహరణకి చిన్న రెండు మూడు ఉదాహరణలు చెప్తాను, నిర్బంధం ఎక్కడెక్కడ పెరుగుతోంది అనేటటువంటి దాంట్లో. నిర్బంధము చాలా సామాన్యమైనటువంటి వ్యక్తుల మీద ఏ అంటే ఒక రేషన్ కార్డు కోసం లైన్లో నిలబడేటటువంటి స్త్రీల మీద నిర్బంధం పెరుగుతుంది. వాళ్ళకి రాజకీయ అభిప్రాయాలు ఆ పార్టీనా ఈ పార్టీనా అని ఉండకపోవచ్చు, అభిమానం ఉండొచ్చు, ఆ పార్టీకి వస్తే మంచి చేస్తుందని ఓటేయచ్చు, లేకపోతే ఈ పార్టీ వస్తుందని చేస్తే. అంతకు మించినటువంటి పెద్ద రాజకీయ అభిప్రాయాలు ఉన్నాయని నేను అనుకోవటం లేదు. కానీ అట్లాంటి స్త్రీల మీద నిర్బంధం జరుగుతుంది. అట్లాంటి స్త్రీ మీద జరిగిన నిర్బంధమే ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో అంత విపరీతమైనటువంటి హింస. అది కూడా బయటకు వచ్చింది కాబట్టి మనందరం మాట్లాడాం, కానీ అట్లా బయటికి రానటువంటి అధికార వ్యవస్థ చాలా పనిచేస్తుంది. అంటే చాలా సిల్లీగా అనిపించవచ్చు, మేము ఎంత పెద్ద రాజకీయమైనటువంటి అంశాలు మాట్లాడుతుంటే మీరు ఇంత సిల్లి విషయాలు మాట్లాడతారని అనుకోవచ్చు చాలామంది. కానీ సిల్లి విషయాలే ఇవి. ఒక స్త్రీ మీద అంత దౌర్జన్యం జరిగితే సిల్లి విషయం అనుకునేటటువంటి రాజకీయ వ్యవస్థలో ఉన్నాం మనం. అట్లా మరియమ్మ మీద జరుగుతుంది, లేకపోతే ఇంకొక ఆమె మీద జరుగుతుంది, ఇంకొక చోట జరుగుతుంది. గవర్నమెంట్ మారిన రెండో రోజే మా కూకట్పల్లిలో జరిగింది, ఇంకొక చోట. అంటే అధికార మార్పిడి వలన ఇవన్నీ మారిపోతాయని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇఫ్లూలో ఒక ఇష్యూ మీద, ఒక సంఘటన మీద స్టూడెంట్స్ అందరూ ఆందోళన చేస్తున్నారు. అది ఎప్పటి నుంచి జరుగుతుంది? ఒక నెల రోజుల నుంచి జరుగుతుంది. అక్కడ కొన్ని వ్యవస్థల్ని ఏర్పాటు చేయాలి అని వాళ్ళు మాట్లాడుతున్నారు. అది కూడా ఏంటి, సెక్షువల్ హెరాస్మెంట్కి సంబంధించినటువంటి కమిటీలు లేవు, దాని మీద మాకు కమిటీ వేయండి అని చెప్పి అందరూ మాట్లాడుతున్నటువంటి సందర్భంలో, అదే సందర్భంలో పాలస్తీనా మీద ఒక కవితా గోష్ఠిని, ఒక literature చదివేటటువంటి ఒక చిన్న గ్రూపు వాళ్ళు చెప్పినటువంటిదే, ఇది వానపాము కూడా కానటువంటి ఒక చిన్న గ్రూప్ గ్రూప్ అని చెప్పారు. అంటే యూనివర్సిటీ అధికారులు ఏం చెప్పారంటే రాడికలైజ్డ్ రాడికలైజ్డ్ ముస్లిమ్స్ వాళ్ళు ఒక పాలస్తీనా మీద ఉద్యమం చేయాలని అనుకుంటే అక్కడున్న స్టూడెంట్స్ చెప్పింది ఏంటి, అది వానపాము కూడా కానటువంటి చిన్న గ్రూప్ అని చెప్పారు. అంటే వ్యవస్థ చూపించేటటువంటి ప్రొజెక్షన్ ఏమో వీళ్ళు అత్యంత ప్రమాదమైన రాడికల్స్, కానీ అక్కడ వాళ్ళు చాలా మామూలైనటువంటి వాళ్ళు ఒక దర్వీష్ కవిత్వాన్ని చదువుకోవాలనుకున్నారు, ముగ్గురు నలుగురు కలిపితే కూడా ముగ్గురు నలుగురు. కానీ నెల రోజుల నుంచి ఆ స్టూడెంట్స్ చేస్తున్నటువంటి ఉద్యమాన్ని, ఆ అడుగుతున్నటువంటి డిమాండ్ని పక్కకు తొక్కేయటానికి ఈ విషయాన్ని ముందు పెట్టి ఆ సందర్భంలో జరిగినటువంటి ఒక సెక్షువల్ వైలెన్స్ని పక్కదారి పట్టించి ఇప్పుడు అసలు దానికి ఆధారాలు లేవని చెప్పి మొత్తం తీసి స్టూడెంట్స్ ఎవరు మాట్లాడటానికి వీల్లేదని ఈ అప్రకటితమైనటువంటి ఈ వ్యవస్థలు ఎవరిస్తున్నారు అసలు? ఈ వ్యవస్థల్ని ఇంత బలమైనటువంటి మనకి రాజ్యం చూపించేటటువంటి నిర్బంధమే కాదు, రోజువారీ జీవితంలో వ్యవస్థలు చూపిస్తున్నటువంటి నిర్బంధం కూడా చాలా పెరిగిపోతుంది.
నేను రెండు ఈక్వేట్ చేయట్లేదు. కానీ ఏమవుతుంది అని అంటే ఎప్పుడైతే రాజ్యం అంత తీవ్రమైనటువంటి దాన్ని తీసుకుంటుందో దాన్ని అందిపుచ్చుకుని దాన్ని ప్రశంసించేటటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు అధికారంలో ఉన్న చోట వాళ్ళు రా రా రాచరికం కూడా కాదది, రా వేరే రకమైనటువంటి సంస్కృతి వ్యవస్థలో పెరుగుతుంది. అది సెంట్రల్ యూనివర్సిటీలో చూసాము, ఇఫ్లూలో చూసాము, ఉస్మానియా యూనివర్సిటీలో చూసాము. అంటే ఎక్కడైతే మాట్లాడటానికి అవకాశం ఉంటుందో, ఎక్కడైతే పిల్లలు చర్చించడానికి అవకాశం ఉంటుందో, ఎక్కడైతే ఒక భవిష్యత్ రాజకీయ కార్యాచరణకి ఊపిరిలూదేటటువంటి శక్తులు తయారవుతారో అక్కడ నిర్బంధం మరీ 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 పెరుగుతుంది. ఎక్కడైతే కార్మిక శక్తి లేకపోతే అసంఘటిత కార్మిక శక్తి పని చేయడానికి అంటే ప్రశ్నించడానికి ముందుకు వచ్చేటటువంటి అవకాశం ఉంటుందో అక్కడ పోలీసు నిర్బంధం చాలా పెరుగుతుంది. అంటే ఇవన్నీ విడివిడిగా కనిపిస్తున్నాయి మనకి, కానీ దగ్గరకు తీసి చూసుకుంటే అన్నీ ఒక దాంట్లోకే వస్తాయి. ఆదివాసీల మీద జరిగేది దాంట్లోకే వస్తుంది, స్త్రీల మీద జరిగేది దాని మీదకే వస్తుంది, దిశ లాంటి ఎన్కౌంటర్స్ జరిగితే దాని మీదకే వస్తుంది. ఒక్కళ్ళు మాట్లాడలేదండి, ఒక్కళ్ళు మాట్లాడలేదని అంటే ఇన్ the sense ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు దిశ ఎన్కౌంటర్ మీద ప్రభుత్వ ఖర్చుతో ఆ పోలీస్ ఆఫీసర్స్కి మొత్తము ప్రభుత్వమే ఖర్చు పెట్టి లాయర్లు పెడుతోంది, వాళ్ళ కోసం జీవో కూడా పాస్ చేసింది అని అంటే దాన్ని కనీసము అరే ఇట్లా జరగకూడదు కదా అనేటటువంటి వాళ్ళు ఎవరూ లేకుండా అయిపోయారు. ఎంత దుర్మార్గం అది. నువ్వు ఒక అన్లాఫుల్ ఈవెంట్ నువ్వు చేసావు గవర్నమెంట్ వైపు నుంచి, ముఖ్యమంత్రి గారి సపోర్ట్ లేకుండా ఎన్కౌంటర్ జరిగిందని నేనైతే అనుకోను, అది ఏ ముఖ్యమంత్రి అయినా కావచ్చు. ఎందుకంటే ఈ మాట నాకు చాలామంది సీనియర్ ఇంతకుముందు అమాయకంగా ముఖ్యమంత్రికి ఎట్లా తెలుస్తుంది పోలీసులు ఎన్కౌంటర్ చేస్తే నేనే అమాయకంగా అడిగాను ఒకసారి. అడిగితే అంత అమాయకత్వంలోకి వెళ్ళొద్దమ్మా మీరు, ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వాళ్ళు థమ్స్అప్ ఇవ్వకుండా ఇవి జరగవు అని చెప్పారు. వాళ్ళు ఇదే మాట వాడారు, థమ్స్అప్ ఇవ్వకుండా జరగవు అని చెప్పారు. అట్లాంటిది ఒక ఒక నలుగురు వాళ్ళు నేరస్తులో కాదో మనకు తెలియదు, కానీ నేరస్తులు అనేటటువంటి అనుమానంతో చంపినప్పుడు దాని మీద ఏదో ఒక పోరాటం జరుగుతుంది. అది చాలామంది అంటున్నది ఏంటంటే మహిళా సంఘాలు అయి ఉండి సిగ్గు లేకుండా మీరు మహిళల మీద అత్యాచారం చేసిన వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తే మీరు దాని మీద కోర్టుకు వెళతారా, సిగ్గు లేకుండా అనే మాట చాలా స్పష్టంగా నా ఎదురుగుండా నా మొహం మీద మాట్లాడారు. మీకు సిగ్గు లేదా, మీరు మహిళా సంఘాల కార్యకర్తలేనా? అవును, మాకు సిగ్గు లేదు.
మహిళా సంఘాల కార్యకర్తలం కాబట్టే హింసకు మూలమైనటువంటి దాని మీద మేము పోరాడుతున్నాం. ఆ హింస పేరుతో, మహిళల మీద హింస పేరుతో రాజ్యహింసను పెంచడం అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించకూడదు. పైగా ఎవరి మీద జరిగింది అంటే మా అంటే మావోయిస్టుల మీద జరిగితే మీరు మాట్లాడాలి కదా, అంటే మావోయిస్టుల మీద జరిగితేనే మాట్లాడితే కనుక అది రాజకీయ అభిప్రాయం అవుతుంది. అసలు ఎవరి మీద జరగకూడదు, అది వేరే. కానీ అసలు ఏ నోరు లేని వాళ్ళ మీద రాజ్యహింస జరిగితే దాని మీద మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరు? అది రాజ్యహింసే. రాజకీయ అభిప్రాయం ఉన్నందుకే రాజ్యహింస జరిగితే మాట్లాడాలని లేదు. అంటే వ్యవస్థలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ధ్వంసం చేసుకుంటూ వెళుతున్నటువంటి తీరు చాలా అంటే పైకి కనిపించకుండా జరుగుతుంది. ఇది ఇంకా ప్రమాదకరం. దాని మీద పని చేయటానికి ఒకటే రకమైనటువంటి వ్యూహం కుదరదు. కొంతమంది రోడ్ల మీదకి రాగలుగుతారు, అందరం రాలేం. నేను రాలేకపోవచ్చు, ఇంకొకళ్ళు రాలేకపోవచ్చు. నా స్ట్రెంగ్త్ ఏంటి, ఎవరి స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది, ఈ మొత్తము ఆ గుదిగుచ్చినటువంటి దాని మీద మనం పని చేయటానికి ఎవరి స్ట్రెంగ్త్స్ ఏమున్నాయి, అందరం కలిపి ఆ ఆ స్ట్రెంగ్త్స్ని, ఎవరి స్ట్రెంగ్త్స్ని బలపరుచుకుంటూ చేయాల్సినటువంటి ఉద్యమం ఇది. ఒక ఒకరి స్ట్రెంగ్త్తో కాదు. అట్లాంటిది అలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది మనం రాస్తామా, కవిత్వం రాస్తామా, వ్యాసాలు రాస్తామా, లేకపోతే పిటిషన్స్ పెడతామా, తప్పనిసరిగా పిటిషన్లు పెట్టడమో లేకపోతే రిప్రజెంటేషన్కి వెళ్ళడం అనేటటువంటిది తక్కువ కార్యాచరణ అని నేనైతే అనుకోవటం లేదు. కిందటి సమావేశంలో చెప్పినట్టుగానే మళ్ళీ అదే చెప్తున్నాను. ఈ ఒక కమిటీ లాంటిది ఏర్పరచుకుని, అది ఒక సంస్థ అవసరం లేదు, ఒక కలెక్టివ్గా ఏర్పాటు చేసుకుని మొట్టమొదటి చేయవలసింది గవర్నమెంట్ దగ్గరికి ఒక రిప్రజెంటేషన్తో వెళ్ళటం. నా వైపు నుంచి నేను ప్రతిపాదిస్తున్నది వెంటనే వెళ్ళవలసింది అది. దా దానివల్ల ఫలితం ఉంటుందా లేదా కాదు, మనం చేసామా లేదా అనేటటువంటిది ముఖ్యం, మనం ప్రాసెస్లో ఉన్నామా లేదా అనేది ముఖ్యం. అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. ఆ తర్వాత అన్ని రాజకీయ పార్టీలను కూడా అఖిలపక్ష సమావేశానికి పిలవాల్సిన అవసరం ఉన్నది. మనమే పిలవాలి. ఆ కమిటీ తరపున బీఆర్ఎస్ని పిలవాలి, బీజేపీని పిలవాలి, ఎంఐఎంని పిలవాలి. ప్రతి ఒక్క పార్టీని, ప్రతి ఒక్క రాజకీయ ఎన్నికల్లో పోటీ చేశారు అనేటటువంటి ప్రతి ఒక్క పార్టీని చెయ్య చేసినా చేయకపోయినా కానీ ఆ రాజకీయపరమైనటువంటి కార్యాచరణని కూర్చోబెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అప్పుడు అప్పుడు మాత్రమే కొంత కదులుతుంది. మనము వాళ్ళొద్దు వీళ్ళొద్దు అంటానికి లేదు, బీజేపీని కూడా కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంది. అవసరమైతే మొహం మీద తిడదాం, ఏమవుతుంది, అందరినీ కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంది. అది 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 చెయ్యకుండా మాత్రము ఏ ఏ ఏ రకమైనటువంటి అడ్వకసీ అయితే ముందుకైతే వెళ్ళదని నేను అనుకుంటున్నాను. Thank you.